Hello and welcome back to Nagamani Collection. Beautiful uncut stone finishing necklace అండి. పీకాక్ డిజైన్ విత్ ఇయర్ రింగ్స్తో nineteen ninety five. Victorian ear rings అండి, seven fifty nine. Uncut stone finishing అండి. డిజైనర్ పీస్ అండి. కట్టుతీగతో చేయించిన designer piece, black beads, A D స్టోన్స్తో peacock design ear rings అండి, సిక్స్ ట్వంటీ నైన్ ఓన్లీ. ఇది వచ్చేసి కట్టుతీగతో చేసిన strawberry beads and black beads అండి. ప్యారెట్ పెండెంట్ అండి. రిమూవబుల్ పెండెంట్. మనం పెండెంట్ అనేది తీసుకొని వేరే దానికి కూడా వేసుకోవచ్చు. పంప్కిన్ బీడ్స్ నెక్ పీస్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు డిజైనర్ పీసెస్ అండి. ఈ వీడియోలో అన్ని డిజైనర్ పీసెస్ అండి. కంటి నెక్లెస్ అండి. టూ కలర్స్ అనేవి available, pink and green colour, thirteen fifty nine. ఈ వీడియోలో జ్యువెలరీ ఏది కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫ్రెండ్షిప్ బ్యాండ్ అండి. ఫ్రెండ్షిప్ డే స్పెషల్ ఆఫర్లో ఉంది ఈ వీడియో అనేది. Twenty five rupees cash back అనేది ఉందండి. వీడియోని ఫుల్గా చూసి, లైక్ చేసి, కామెంట్ ప్లేస్ చేసి, మీరు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే నాకు ఈ మూడింటి స్క్రీన్ షాట్ సెండ్ చేశారు అంటే మీకు twenty five rupees cash back అనేది ఉంటుంది. Peacock design mehndi polish A D stones necklace అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు డిజైనర్ పీస్ అండి. కట్టుతీగతో చేసిన uncut stone finishing pendant with ear rings అండి. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోండి. నేను అవైలబుల్ అని చెప్పిన వెంటనే ఆ అమౌంట్ అనేది పే చేయాలండి. No cash on delivery, only online పేమెంటేనండి. Payment చేసి నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇవ్వండి. మీ ఆర్డర్ అనేది మీకు ఇంటికే వస్తుంది. ఎక్కడికి వెళ్ళి ఆర్డర్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. అలాగే అన్బాక్సింగ్ వీడియో అనేది కన్ఫామ్గా తీసుకొని ఉంచుకోండి. ఎనీ ఇష్యూ మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో అనేది ఉంటే క్లారిటీగా స్టోన్ ఫినిషింగ్తో పాటు చిన్న చిన్న డీటెయిల్స్ కూడా క్లారిటీగా తీసుకొని ఉంచుకోండి. వీడియోలోనే ఏమన్నా రీప్లేస్మెంట్ కావాలంటే వీడియోలోనే అడగండి, రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. వీడియోని క్లారిటీగా తీసుకోండి. అలాగే రీసెల్లర్స్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు. మన ఛానల్ తరపు నుంచి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ ప్రైజెస్లోనే మీకు జ్యువెలరీ అనేది ఆఫర్ చేస్తున్నానండి. అందుకే ఇంత తక్కువ ప్రైస్కి మీకు జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ప్రీమియం క్వాలిటీ అండి. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నాను. ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని ఆర్డర్స్ వెళ్ళిన వాళ్ళు ఫీడ్బ్యాక్ అనేది కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి మీరు ఆర్డర్స్ అనేది ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ అంటే ప్రీమియం క్వాలిటీ అండి. తక్కువ ప్రైస్లో నెంబర్ వన్ క్వాలిటీ అనేది ఇస్తున్నాను. మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నాను.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. Please like and subscribe. Thank you for watching.